ఆలూరు పోలీస్ స్టేషన్‌ను జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా D S P Venkataramayya, C I Ravishankar Reddy, S I Manmadha Vijay ఎస్పీని స్వాగతం పలికారు. అనంతరం ఎస్పీ పలు కేసులు, రికార్డులు, రిజిస్టర్లు, స్టేషన్ పనితీరును సమగ్రంగా పరిశీలించారు. అనంతరం స్టేషన్ ఆవరణలో చెట్లు నాటడం జరిగింది. ప్రజలు పోలీస్ స్టేషన్ కు వచ్చినప్పుడు చట్ట ప్రకారం వివక్ష లేకుండా న్యాయం చేయాలని ఆయన సిబ్బందికి స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. స్టేషన్ పనితీరులో పారదర్శకత, వేగవంతమైన స్పందన, ప్రజాసేవ ప్రాముఖ్యతపై ఎస్పీ ప్రత్యేకంగా దృష్టి సారించారు.
गार्ड कंधे सेट। श्रीमान गार्ड आपका निरीक्षण के लिए हाजिर है।
ఇది కొంచెం లాగండి. స్టిక్ వేశారు కదా, ఆ స్టిక్ వల్ల సపోర్ట్ స్టిక్ అండి. ఓకే, అయిపోయింది అయిపోయింది.
సెల్ సెల్ వేయండి అల్లుడు, లైట్ వేయండి
నేను పట్టుకోండి, నేను అది
సార్. ఇట్లా పట్టుకోండి సార్. ఓకే.
మిగతా మీకు తర్వాత చేస్తాను. Okay, thank you.
sir.
మీరు ఆల్రెడీ వచ్చి ఇచ్చారు కదా నాకు ముందే. దీనికి అటాచ్మెంట్ ఇచ్చారు చూస్తాం వేరే
సార్ నాది ట్రైనింగ్ వచ్చినాం సార్. మాది టూ ఇయర్స్ సార్ ట్రైనింగ్ పోయి ప్రమోషన్ లేదు సార్. ఐదు ఫైవ్ ఫైవ్ మంత్స్ ఉంది సార్.
రిటైర్మెంట్గా
రిటైర్మెంట్
ఎన్ని రోజులు ఉంది?
Six months
Next year June sir.
ఏం కావాలి?
అంటే ప్రమోషన్ ట్రైనింగ్ పోయి ఇచ్చినాం సార్, ప్రమోషన్ లేదు sir. S I.
S I training పెట్టారు ప్రమోషన్.
ఎవరు ఇవ్వాలి? విలేజ్ ఆఫీస్ ఎవరు కదా? ఏ గుర్తు చేయండి అప్ప ఒకసారి విలేజ్ సార్తో మాట్లాడతాను. ఇలాంటివి ఉంటారు మళ్ళీ మళ్ళీ లాస్ట్ మినిట్ దాకా లాగి రేపు రిటైర్మెంట్ అంటే ఈరోజు ఇవ్వడము అవన్నీ ఉంటాయి. నేను చూస్తానండి.
టూ మంత్స్ వాళ్ళకి కేసులు సాటిస్ఫై.
ఆఫ్ కోర్స్ అలాగే మొన్న కూడా చేశాం కదా, ఇక్కడ కాదు కాకినాడలో ఉన్నప్పుడు. రేపు రిటైర్మెంట్ అంటే ఈరోజు కింద మీద తర్వాత సర్కిల్ ఆఫీస్ కూడా చేయాల్సి ఉంది.
సార్ జిల్లాలో ఈ- సార్ జిల్లాలో ఇటీవల కాలంలో యాక్సిడెంట్ ఎక్కువ అవుతుంది సార్.
ఏంటి విషయాలు?
ఈ హైవేలో హైవేల దగ్గర ఈ సూచిక డేంజర్ అంటే సింబల్స్ లేవు సింబల్స్ లేవు సార్ అక్కడ.
అవే ఇప్పుడు ఆల్రెడీ మన ప్రతిసార్లు ఆహ్, ఇప్పుడు నిన్న మొన్న జరిగిన యాక్సిడెంటే చూస్తే అక్కడ మొత్తం ఉందండి. రంబుల్ స్ట్రిప్స్ ఉన్నాయి. ఆహ్, ప్రాబ్లమ్ ఏమవుతుందంటే ఇప్పుడు అదే మీ ద్వారా ప్రజలకి చెప్పడం కూడా, ఆహ్, నైట్ టైమ్ మొత్తం ట్రావెల్ చేసుకుంటూ వచ్చినప్పటికి మార్నింగ్ అయినప్పుడు నేచర్ అది ఆహ్, స్లీపీనెస్‌లో వెళ్ళిపోతున్నారు. మొన్న జరిగిన యాక్సిడెంట్ కూడా ప్రిలిమినరీ రీజన్ అదే అనుకుంటున్నాం. ఇంకా కంప్లీట్ కాలేదు ఇన్స్పెక్షన్, ఇది ఇన్వెస్టిగేషన్. ఆహ్, డ్రైవర్ స్టేట్మెంట్ కూడా మనం తీసుకోవాలి. సో, ఆహ్, కొంచెం నిద్ర టైంలో కొంచెం సైడ్‌కి వచ్చేసారు. బట్ మీరు చెప్పినట్టు ఆహ్, యాక్సిడెంట్ ప్రివెన్షన్‌కి రోడ్ సేఫ్టీ మీటింగ్‌లు కంటిన్యూయస్‌లీ ఎక్కడెక్కడ ఇప్పుడు ప్రమాదక ఏరియా జాగ్రత్తగా వెళ్ళండి, స్లోగా వెళ్ళండి అదొకటి. తర్వాత కొన్ని ప్లేస్‌లో లైటింగ్ తక్కువ ఉన్నాయి. అక్కడ లైటింగ్ అరేంజ్ చేయడం గురించి కానీ, తర్వాత కొన్ని ప్లేస్‌లో స్పీడ్ బ్రేకర్స్ అరేంజ్ చేయాల్సి ఉంది. స్పీడ్ బ్రేకర్స్ అరేంజ్ చేయడం. ప్లస్ మనం కూడా రోడ్ బాగుందని చాలా స్పీడ్‌గా వెళ్ళిపోతాం. బట్ ఇండియన్ రోడ్స్‌కి మనం కొంచెం అక్కపక్కన చూస్తే స్పీడ్ లిమిట్ ఎంత ఉంది. ఇప్పుడు ఈ ఆదోని రోడ్లో మొన్న యాక్సిడెంట్ జరిగిన దాంట్లో speed limit is sixty.
Eight
So but almost Swift Dzire car ఏముందో ఆ ఎక్స్ ప్రధాన కదా, అది మోర్ దెన్ హండ్రెడ్ స్పీడ్లో ఉంది. సో అలా ప్రతి యాంగిల్లో కూడా చూసి మనం ఎలా తగ్గించాలి అని చూస్తూ యాక్షన్స్ తీసుకుంటున్నాము. అదే టైంలో డ్రంక్ అండ్ డ్రైవ్లో ఎట్టి పరిస్థితులు ఉండకూడదని మనం కేసెస్ కూడా లాస్ట్ వన్ ఇయర్ నుంచి చాలా ఎక్కువనే కేసెస్ పెట్టడం జరిగింది.
చేస్తాం
కేసు పెట్టడం ఒకటే కాదు, అవేర్నెస్ రావాలి. అంటే it is case పెడతారు అని డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకుండా, డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తే మాకు వేరే వాళ్ళకి ప్రమాదం అని యాంగిల్లో మన ప్రజలు అందరూ వెళ్ళిపోతే డెఫినెట్లీ యాక్సిడెంట్స్ తగ్గుతాయి.
లేకుండా అవును సార్. సార్ హైవే సైడ్లో కొన్ని స్కూల్స్ ఉంటాయి సార్. ఆ స్కూల్స్ ముందు ఈ స్పీడ్ బ్రేకర్ ఉండవు సార్, ఉండవు.
హ్మ్.
ఎందుకంటే హైవే రోడ్లో బ్రేకర్స్ ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు ఆల్రెడీ ఎగ్జామ్స్ ఉన్నాయి, సెయింట్ జాన్స్ స్కూల్ ఉంటుంది సార్.
హ్మ్.
దాంట్లో దాదాపు ఒక five hundred five hundred above పైన ఉంటారు పిల్లలు.
హ్మ్. హ్మ్.
ఆడ స్పీడ్ బ్రేకర్ లేదు సార్, హైవే కదా, ఓకే సార్ పిల్లలకి ఇబ్బంది.
సరే, అవన్నీ మనం డెఫినెట్లీ అండి. నెక్స్ట్ ఒక వన్ ఆర్ టూ వీక్స్లో కలెక్టర్కి కూడా చెప్పడం జరిగింది. ఆర్ఎండ్బి ఎస్సీ కూడా చెప్పడం జరిగింది. ఇమీడియట్లీ ఎక్కడెక్కడ ఇమ్మీడియట్లీ నెసెసిటీ అంటే ప్రాబ్లం ఏమవుతుందంటే ఒక్కొక్కసారి ఇప్పుడు ఈ రూల్స్ కూడా ఉన్నాయి. ఎన్హెచ్ఐలో, ఎన్హెచ్ నేషనల్ హైవేస్లో స్పీడ్ బ్రేకర్స్ పెట్టడానికి కూడా కొన్ని నార్మ్స్ ఉన్నాయి. So we have to follow the norms.
అవును sir.
ఎందుకంటే నార్మ్స్ ఫాలో చేయకుండా మనకి ఇష్టం వచ్చినట్టు పెట్టిన పెడితే దానివల్ల ఏదైనా ప్రమాదం జరిగితే మళ్ళీ the officials will be held responsible.
అంటే స్కూల్ స్కూల్ జోన్లో మొత్తం సార్ ఇబ్బంది.
So yes yes exactly. So అవన్నీ ఎక్కడెక్కడ అవైలబుల్ ఉందో ఉన్న నార్మ్స్ ఫాలో చేసుకుంటూ we will arrange.
బైకులకి అంతా పోలీస్ స్టిక్కర్స్, ప్రెస్ స్టిక్కర్స్ దేనికి అయిపోయింది? బైక్స్ సార్, police stickers, press stickers.
బైక్స్కి
స్టిక్కర్లు దండగానే సార్, ఎక్కువైనా సార్.
ఎక్కువైపోయినాయా?
ఆటోలు కూడా లాస్ట్కి అది సరే సరుకు సరుకు వెళ్ళే ఆటోలు కూడా ప్రెస్ అని press అని రాస్తున్నారు సార్.
Okay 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 we'll we'll see అండి.
అది
సో అదర్వైజ్ ఇన్ జనరల్ ఈ ప్రాపర్టీ క్రైమ్స్ డిటెక్షన్ కోసము, ప్రివెన్షన్ కోసము ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ప్లస్ ఇవే రెండే అండి, accidents reduction, property crimes reduction, ఈ రెండు.
కొన్ని కొన్ని డిస్టిక్లో ఈ ప్రెస్ పీపుల్ ఒక క్యూఆర్ కోడ్ పెట్టాను సార్, కోడ్ పెట్టాను క్యూఆర్ కోడ్.
ఉమ్, ఉమ్.
ఆ క్యూఆర్ కోడ్ చేస్తే ఆ రిపోర్టర్ నేము వాడు ఎక్కడ పని చేస్తుంది మొత్తం వచ్చేస్తుంది సార్. అదేమో అదేమన్నా ఒకసారి మీరు
ఓకే ఓకే ఓకే
ఇది సారే పెట్టినట్లున్నాడు నెల్లూరులో ఎక్కడెక్కడ.
ఆలోచించారు సార్ మన జిల్లా కూడా నెల్లూరులో ఎక్కడ పెట్టినా సార్ మన జిల్లా రీసెంట్గా అదే సార్.
okay నేను ఒకసారి చె- చెప్పండి ఒకసారి చూసి ఏ ఏ జిల్లాలో చేశారు. ఓకే, డెఫినెట్లీ. అదర్వైజ్ వేరేంటి, మన వాళ్ళు ఎలా చేస్తున్నారు ఏంటి?
ఇంకోటి సార్ విషయం సార్, ఈ ఆలు కాన్స్టిట్యున్సీలో హెడ్ క్వార్టర్లో ఒకటి సబ్ జైలు ఉంది సార్ మనకి.
బాగుంది సార్.
దాదాపుగా ఒక ఇరవై ఏళ్ళు సార్ మూతపడిపోయింది అది.
ఉమ్.
సబ్ జైలు లేకపోవడం వల్ల ఈ రాత్రిపూట రిమాండ్ ఇస్తే ఈ కానిస్టేబుల్ కష్టపడి బస్సుకి ఇచ్చి పత్తికొండకో లేదంటే ఆదోనికో పోవాల్సి వస్తుంది సార్. లేదంటే ఆ sub jail ఇక్కడ ఉంది సార్.
ఓకే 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 ఏమైంది అది? ఎందుకు మూస్తే మూసిపడేసా?
చాలా ఏళ్ళ అదే.
ఇరవై ఏళ్ళు సార్, ఇరవై ఏళ్ళు
More than twenty five years.
Twenty years నుంచి క్లోజ్ అయిందా?
అవును sir, twenty five years.
So ఇక పెద్ద ప్రాసెస్ అండి. అలా అయితే పాడైపోయి ఉంటుంది అది. మళ్ళీ దాన్ని రిపేర్ చేయించడము అవి ఇవి అవన్నీ.
ఎక్స్టెండ్ అయింది సార్, క్లీన్ అవుట్
ఎనీవే let's see. నేను మీరు చెప్పారు కాబట్టి జైల్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా మాట్లాడతాను నేను.
చూడండి సార్,
మాట్లాడేది అదర్వైజ్ మీరందరూ బాగున్నారా?
అంత బాగున్నా సార్.
బాగుంది సార్.
రైట్ అండి.